గుంటూరు జిల్లాను నేరరహితంగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. గుంటూరు మిర్చియార్డ్ సమీపంలోని కాలనీలో పోలీసులు Cordon Search నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఓ ఇంట్లో గంజాయి ప్యాకెట్లు కూడా దొరికాయి. స్థానికులతో ఎస్పీ సతీష్ సమావేశం నిర్వహించి ఎవరైనా అనుమానితులు ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. గంజాయిని పూర్తిగా కట్టడి చేసేందుకు సహకరించాలన్నారు. గుంటూరులో బైక్ దొంగతనాలు జరుగుతున్నాయని, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు ఇక్కడ ఉంటూ చోరీలు చేస్తున్నారని తెలిపారు. కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నేరస్తుల్ని పట్టుకునేందుకు ఉపయోగపడుతుందని, ఇందులో ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయాలనే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. గంజాయి విక్రయించే వారిపై పీడీ యాక్ట్లు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఎలాంటి పత్రాలు లేని 18 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
ఇక్కడ కూడా బయట రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ వచ్చి స్టే చేయడం అనేది జరుగుతుంది. గంజాస్ కూడా కొంత ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కూడా గంజా తీసుకొని వచ్చేసి ఇక్కడ అలాగా సప్లై చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దాని మేరకు సర్ప్రైజ్ చెకింగ్ గా ఉండాలి కాబట్టి ఇక్కడ అదర్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ ఇల్లు, తర్వాత ప్రతి ఇల్లు కూడా మనం చెక్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక 18 బైక్ల వరకు ప్రాపర్ రికార్డ్స్ లేనివి, నంబర్ ప్లేట్స్ లేనివి మనం సీజ్ చేయడం జరిగింది. తర్వాత అనుమాన పరంగా ఎవరు లేదు యాజ్ ఆఫ్ now Aadhaar కార్డుతో పాటు చెక్ చేసినదిలో. అదేవిధంగా గంజా పరంగా ఇది కూడా ఏమీ మనకి దొరకట్లేదు. ఇంట్లో ఉన్న కుర్రవాళ్ళు కూడా సమ్ టైమ్స్ గంజా వాడుతున్నారు కాబట్టి దాని పరంగా కూడా మనం చెక్ చేయడం జరిగింది. సో ఇది ఒక అన్ని గుంటూరులో ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కాలనీ మనకి ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుందో, ఎక్కడెక్కడ గతంలో అఫెన్సెస్ జరిగిందో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్ని కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అదేవిధంగా సస్పెక్ట్ షీట్స్ ఎవరున్నారో, ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో కూడా వెరిఫై చేయడం అనేది జరిగింది. రాబోయిన రోజుల్లో ఇదే విధంగా ఇంపార్టెంట్ కాలనీస్ ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ అవసరం ఉందో చెక్ చేయాలో అన్ని చోట్ల కూడా ఇలాంటి Cordon and Search operations రెగ్యులర్గా జరుగుతాయి.